అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఆ నీళ్లు తమలపాకు నూనె పెడితే.
దయచేసి అందరూ కూర్చోండి
గారు ఏంటమ్మా ఏంటి ఏం అవసరం మీదకి వచ్చారనేసి మమ్మల్ని చాలా ఆడవాళ్ళని చాలా ఇదిగా రిసీవ్ చేసుకుని మాకు ఏ అవసరం ఉందో మళ్ళీ మేము వాళ్ళ గుమ్మంలోకి వెళ్లకుండానే ఫోన్ ద్వారా మా పనులు మాకు చేసి పెడుతున్నారండి. మేము చాలా.
బాబు. మా దయచేసి అందరూ ఉండండి. మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా చెక్కు బహుకరిస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి. మీకు ఈ రోజు నుండి అందరికీ కూడా మీ అకౌంట్స్ లో అందరికీ అమౌంట్ జమ అవుతుంది. అందరికీ జమ అయింది. ఏమండి ఆర్పీలు ఆర్పీలు చూడండి అమ్మా అందరినీ.
ఈ రోజున మన అందరం కూడా ఒకటే గ్రహించుకోవాలి. గతంలో మనం చూసాం మోసగాడి పరిపాలన చంద్రబాబు నాయుడు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాం. మీరు అందరూ కూడా ఏది అడగకుండా ఈ రోజున ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, కాపునేస్తం కానీ ఇవన్నీ కూడా మహిళలందరూ కూడా ఎంతో బాగుండాలని చెప్పి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలో, లేదా మళ్ళీ మోసపూరితమైన హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు కావాలో ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే ఈ రోజున భీమవరం నియోజకవర్గాన్ని చూసుకుంటే కనుక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నిజంగా గ్రంథి శ్రీనివాస్ గారు నిత్యం ప్రజల్లో ఉండి మీరు ఎవరు వచ్చినా సరే, ఏ ఆపద వచ్చినా సరే నేనున్నానని చెప్పి ఎవరితోటి సంబంధం లేకుండా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. గత ప్రభుత్వాలు మనం చూసాం, ఏ ఒక్కటి కూడా ల్యాండ్ మార్క్ ఉన్న పని ఏది కూడా చేయలేదు. ఈ రోజున గ్రంథి శ్రీనివాస్ గారిని చూస్తే కనుక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అవన్నీ కూడా చెప్పడానికి టైం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా గ్రహించుకుని మోసగాళ్ళని పక్కన పెట్టి నీతిగా నిజాయితీగా ఉన్న వ్యక్తులు గ్రంథి శ్రీనివాస్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. వీరందరికీ కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ రోజు మహిళలు అనేవాళ్ళు గతంలో చాలా రాజకీయాలకు దూరంగా ఉండేవారు. మరి ఈ రోజు ఈ సభలో ఇంతమంది మహిళలు ఉన్నారంటే మహిళా సంక్షేమ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి మహిళ కూడా ఆర్థికంగా బలపడి చాలా గౌరవంగా మీకు ఏ సంక్షేమ పథకం అందినా గౌరవంగా మీ అకౌంట్లోకి మీరు రోడ్ల మీదకి వచ్చి ఆఫీసుల చుట్టూ తిరగక్కర్ లేకుండా మీ ఇంటి గుమ్మం దగ్గరికి వాలంటీర్ల ద్వారా కానీ ఒక బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బు వేయడం ద్వారా కానీ చేస్తున్న మొట్టమొదటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీకు మహిళలకు దక్కిన గౌరవానికి గుర్తుగా నన్ను మొన్న రెండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం పార్లమెంటుకి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి గతంలో నరసాపురం పార్లమెంట్ అంటే గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు, వేలాది కోట్లు ఉన్న వారికే పరిమితం, సామాన్యులకి అందనిది అన్న ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ అందరి మధ్యలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన ఒక బీసీ మహిళనైన నాకు నరసాపురం పార్లమెంట్ స్థానాన్ని కేటాయించిన జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి సమక్షంలో మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
మనం చూసుకుంటే కనుక ఒక ఏప్రిల్ నెలలో ఎన్నికలు ఉండొచ్చు. ఈ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అడుగుతానంటున్నారు ఆయన ఓట్లు, నా వల్ల మీ కుటుంబానికి ఏదైనా మేలు జరుగుతేనే నాకు ఓటేయండి అని చెప్పి అడిగే దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే.
నేను అడుగుతున్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలు చేశారంటే సుమారు ఆరు వందల వాగ్దానాలు చేశారు. ఆరు వందల వాగ్దానాలు, దాంట్లో ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానన్నాడు ఆయన. చేశాడు ఆయన? చెప్పండి అమ్మా, చేశాడా? కాబట్టి మనకి విశ్వాసానికి మాటిస్తే మడమ తిప్పని వ్యక్తి, రాజకీయాల్లో ఉన్నతమైన విలువలను నింపిన వ్యక్తి, పరిపాలన వికేంద్రీకరణ తీసుకొచ్చిన వ్యక్తి, అరవై ఐదు సంవత్సరాలు వస్తేనే కానీ పెన్షన్ రాని పరిస్థితుల్లో అది ఐదు సంవత్సరాలు తగ్గించి అరవై సంవత్సరాలకే పెన్షన్ వచ్చే విధంగా చేసిన వ్యక్తి, రైతు భరోసా, రైతు రుణమాఫీ చేసిన రైతులందరికీ కూడా యాభై వేలు కాడికి వేసిన వ్యక్తి, నాడు నేడులో భాగంగా స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేసి మన పిల్లలకి చదువునే సంపదగా ఇవ్వాలని ప్రయత్నం చేసిన వ్యక్తి, మన ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగాను ఆరోగ్యంగాను అలాగే విద్యలోనూ కూడా ముందుకు రావాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, మన కుటుంబాలు బాగు కోసం పనిచేస్తున్న వ్యక్తి, విశ్వసనీయతకి నిలువుటద్దం జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా వచ్చే ఎన్నికల్లో అఖండ విజయం చేకూరుస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ, మనం చూసుకుంటే కనుక ఇవాళ ఇంచుమించుగా మన భీమవరం అర్బన్కి సంబంధించి నాలుగు విడతల్లో కలిపి నలభై మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు, అలాగే భీమవరం టౌన్కు సంబంధించి అర్బన్ వచ్చి నలభై మూడు యాభై నాలుగు, అలాగే భీమవరం మండలం వచ్చేసరికి నాలుగు విడతల్లోనూ డెబ్బై ఒకటి పాయింట్ నలభై కోట్లు, అలాగే వీరవాసరం మండలం వచ్చేసరికి నాలుగు విడతల్లోనూ నలభై నాలుగు పాయింట్ ఐదు కోట్లు, సుమారుగా నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు నా డ్వాక్రా చెల్లెమ్మలకు సంబంధించిన రుణమాఫీని ఇది ఎప్పుడు ఇచ్చారు? మన ఎన్నికల నాడు ఎన్నికల ముందు ఆయన చెప్పారు, అమ్మ మీరందరూ కూడా నన్ను గెలిపించండి, మన ప్రభుత్వం మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ఆయన నా ప్రభుత్వం వల్ల మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే ఎన్నికలు జరిగిన నాడు ఏదైతే పదకొండవ తారీఖు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నాటికి ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణాలు ఏదైతే బ్యాంకుల్లో ఉన్నాయో ఆ రుణాలన్నీ కూడా నాలుగు విడతల్లో నేను మీకు నేను చెల్లిస్తాను. మీరు మీరు మామూలుగా మీరు డబ్బులు కట్టుకుంటా వెళ్ళిపోండి, నేను మీకు అందరికీ నాలుగు విడతల్లో ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఇవాళ నాలుగో విడత పూర్తి చేసుకుని అక్క చెల్లెమ్మలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి తరఫున మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు చాలా మంది అక్క చెల్లెమ్మలు ముగ్గురు వచ్చారు పైకి, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చాలా బాగా చెప్పారు. ఇంకా చాలా మంది ఏమన్నారంటే మేము కూడా వచ్చి మాట్లాడుతా ఉన్నారు. కానీ మాట్లాడటానికి మరి చాలా టైం ఆలస్యం అయిపోతుంది, ఇబ్బంది పడుతున్నారు మీరు అందరూ అని చెప్పి కొంతమందిని ఆపడం జరిగింది. అటువంటి పైకి వచ్చి మాట్లాడతానన్న సోదరి మనల్ని క్షమించవలసిందే, అవకాశం ఇవ్వాల్సింది ఇవ్వలేనందుకు క్షమించవలసిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.